బెంగళూరులోని ఓ హాస్టల్లో 24 ఏళ్ల కృతి కుమారిని గొంతు కోసి చంపి పారిపోయిన నిందితుడు మధ్యప్రదేశ్లో పోలీసులకు చిక్కాడు. అతన్ని అభిషేక్గా గుర్తించారు. తను ప్రేమించిన యువతి దూరం కావటానికి కృతి కూడా కారణమేనని భావించిన అభిషేక్ ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు నిర్ధారించారు. అభిషేక్ ప్రియురాలితో పాటు కృతి కుమారి బెంగళూరులో ఒకే హాస్టల్లో రూమ్ మేట్స్ గా ఉండేవారు. జులాయిగా తిరిగే అభిషేక్ కు తన ప్రియురాలికి మధ్య తరచూ వాగ్వాదం జరిగేది. అభిషేక్ ఆమెను విపరీతంగా వేధించేవాడు. ఇదంతా గమనించిన కృతి అభిషేక్ ను దూరం పెట్టాలని ఆమెను హెచ్చరించింది. హాస్టల్ దగ్గరకు వచ్చి తరచూ వేధించడంతో ఆమెను వేరే పీజీకి పంపించింది. తమ ప్రేమ వ్యవహారంలో జోక్యం చేసుకుందని కక్ష పెంచుకున్న అభిషేక్ హాస్టల్కు వెళ్లి కృతిని గది నుంచి లాక్కొచ్చి పలుమార్లు కత్తితో పొడిచాడు. గొంతు కోసి అక్కడి నుంచి పరారయ్యాడు. రక్తపు మడుగులో పడి ఉన్న కృతిని చూసిన కొందరు యువతులు పోలీసులకు సమాచారం అందించారు.